హాయ్ అండి, welcome back to my channel Aparna vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ గుడ్డు కర్రీ. ఈ రెసిపీ నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది. వీటి కోసం ముందుగా గుడ్లను తీసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. వీటితో పాటు 2 ములక్కాడలను తీసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమాటాలను చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ములక్కాడలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలో చిటికెడు పసుపు వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను తీసుకొని బాగా వేయించుకుందాం. గుడ్లను ఇలా ప్రెస్ చేసి వేయడం వల్ల అవి పేలకుండా ఉంటాయి. ఇలా బాగా వేగిన గుడ్లను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా వేగుతున్న ఉల్లిపాయల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలను యాడ్ చేసినాక లో ఫ్లేమ్లో టమాటాను బాగా మగ్గేంత వరకు వేపుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. దీనిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి. కారంతో పాటు 1 స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మిక్స్ చేసి కాస్త వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలను యాడ్ చేసుకోవాలి. ఈ ములక్కాయలు బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. ములక్కాడ బాగా వేగినాక ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. దీన్ని అంతటినీ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ములక్కాడ బాగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి తీసి పక్కన పెట్టుకున్న గుడ్లను యాడ్ చేసేయాలి. కూరంతా ఇలా దగ్గరకు అయ్యాక ఇందులో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుందాం. Mulamkada egg curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టేవారికి మీరు చేసే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. Please subscribe.